Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఇసుక బండ్లకు అలానే ఫ్రెండ్స్ మరి సేద్యపు పనులకు మరి వంద శాతం నమ్మకం ఇస్తామన్నటువంటి రైతు వారి ఒంగోలు కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది.
నవ్వైందండి అట్లా తమ్మి. అలా ఆడ ఊరికే.
ఫ్రెండ్స్, మరి మంచి పనితనం ఉన్న కోడెలను మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి రేట్ వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితీరు చూశాక మరి వీటి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ వారి కోసం మనకి వీడియో కింద రైతు నెంబర్ టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
నవ్వ.